Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో సాయి శ్రీతజ వాళ్ళు వచ్చారు కదా, సో ఈరోజు వాళ్ళు ఇల్లు ఎత్తుక్కోవడానికి వెళ్ళారనమాట. పొద్దున్నే నారాయణగూడ సైడ్ వాళ్ళు వచ్చేసరికి నేనైతే వంట ప్రిపేర్ చేశాను. ఏమేమి చేశానో చూపిస్తాను. ఇది వచ్చేసి మామిడికాయ పప్పు, దోసకాయ పచ్చడి ముక్కలు అండ్ మామిడికాయ చారు, ఇది మామిడికాయ పప్పు. సో ఈ త్రీ వెరైటీస్ వడియాలు చేశాను, వడియాలు కూడా చేశాను. సో వాళ్ళైతే రావాలి, వాళ్ళు వస్తే అప్పుడు మేము అందరం కలిసి భోజనం చేస్తామన్నమాట. వాళ్ళ కోసం వెయిటింగ్ నేను. ఎలా ఉంది పప్పు?
మామిడికాయ పప్పు సూపర్.
పచ్చడి?
పచ్చడి దోసకాయ పచ్చడి ఇంకా సూపర్.
చల్లమిరపకాయలు వడియాలు వేయించాను. ఎండలో అలసిపోయి అలసిపోయి వచ్చారు. శ్రీతజ అయితే రాగానే ఇట్లా వాలింది.
సరే, చల్లమిరపకాయలు ఎక్కువ తినలేదు, తింటాను.
పప్పులో తినాలి చల్లమిరపకాయలు.
అవునా? సరే, వడియాలు తిన్నాను.
మామిడికాయ పప్పు ఫేమస్ చల్లమిరపకాయలు.
ఓకే.
సాయికి తినడం నేర్పియాలి శ్రిత కదా.
యా.
తినడం రాదు సాయికి అసలు, టేస్ట్లు తెలియట్లేదు, కాంబినేషన్స్ తెలియట్లేదు.
అవును.
మంచిగా ఇక్కడ ఉన్న రోజులు చక్కగా తినడం నేర్పించి పంపించాలి.
అవును.
తెచ్చుకున్నావా నువ్వు కూడా?
అవును.
కాళ్ళు ఫుల్ పెయిన్ వస్తున్నాయి.
జుట్టు సరిగ్గా
ఏం వస్తున్నాయి?
లెగ్స్ కూడా.
ఓ
అవునా?
ఎలా ఉన్నాయి సాయి? సాయికి కాంబినేషన్స్ నేర్పియాలి, తినడం నేర్పియాలి సాయికి. చెప్పు.
ఫస్ట్ ఫస్ట్ ముద్ద నెయ్యి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒక ముద్ద.
ఆహా సూపర్ అసలు.
మామిడికాయ పప్పు.
యాక్చువల్గా నేను ఇప్పుడు తినొద్దు అనుకున్నా, అసలు ఒక్కరే పడుకుని తిందాం అనుకున్నా. మా ఆయన కలిపి ఒక ముద్ద తినిపించాడు సాయి.
అసలు ఇప్పుడు తినాలనుకోలే సిత్తుగాడు. అయితే వాళ్ళ ఆయన ఏం చేశాడంటే ఒక ముద్ద కలిపి నోట్లో పెట్టాడనమాట. పప్పు పచ్చడి టేస్ట్ చూసింది అసలు, ఇక పోయి చక్కగా పెట్టుకొచ్చుకుంది.
ఉమ్.
ఇద్దరు ఎక్కడెక్కడ తిరిగి వచ్చారే ఇళ్ళ కోసం?
తెలుగు చేసి
చిక్కడపల్లి, చిక్కడపల్లి, నారాయణగూడ, సోమగూడ, ఆగుడ, గూడ,
కూకట్పల్లి తిరగలేదు,
దోమలు కూడా, ఈగలు కూడా,
బేగంపేట, దోమగూడ,
అవన్నీ లేవు ఇక్కడ.
కాచిగూడ,
కాచి కూడా.
నల్లకుంట,
మొత్తానికి
నల్లకుంట పోలే.
చిక్కడపల్లి.
నచ్చినాయా లేదా ఏమన్నా?
ఏదో అట్లా.
అలా నచ్చినాయి చూడండి.
ఓకే, మళ్ళీ ఎప్పుడు? మళ్ళీ రేపు పోతారా?
అదే అదే నాకు పడుతుంది.
ఇప్పుడు వర్క్ ఉందంట. మా అల్లుడు వచ్చేసాడు అనమాట, మా సాయి. సో ఇప్పుడు గబగబా భోజనం చేసేసి గబగబా డ్యూటీకి వెళ్ళిపోవాలి. మా సిత్తుగాడేమో పడక సీన్ వేసేయాలి ఇప్పుడు. ఎండకి పాపం అల్లరి తల్లడం. ఇవాళ మూగెండ, ఇది మరీ డేంజరు.
మూడు కాదు, ఎక్కువ.
ఘోరంగా
ఎండ చాలా ఘోరంగా ఉందన్నమాట. ఏం కావాలి?
కిలో పెరుగు కావాలి.
చారు, మామిడికాయ చారు చేసా,
నైట్
చాలా బాగుంటుంది టేస్ట్. సరే ఓకే, పెరుగంట తీసుకొచ్చి చేస్తా వీళ్ళకి. సాయంత్రం పూట మా శ్రీతజ ఒక పెద్ద పని పెట్టుకుందండి. వాళ్ళ ఆయన పకోడీ చేయమన్నాడు. సరే నేను చేద్దాం అనుకున్నా, నేనే చేస్తా అన్నది. ఫస్ట్ ఆనియన్స్ కట్ చేస్తా అన్నది, సరే అన్నా. పిండి కూడా నేనే కలుపుతా అన్నది, సరే అన్నా. నేను అన్నా సరే నువ్వే చేసేయి అదే పకోడీ అని అన్నా. అంటే సరే అన్నది. ఇగో చూడండి పచ్చిమిర్చి కట్ చేస్తుంది, ఒక పక్కన ఆనియన్స్ పెట్టుకుంది, చక్కగా తీరిగ్గా కూర్చొని పకోడీలోకి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కట్ చేస్తున్న శ్రీతజ. హాయ్ చెప్పు, ఏం చేస్తున్నావు కన్నా?
మా ఆయన పక్కన.
మీ ఆయనకేనా?
ఇక ఆయన ఆయన పేరు చెప్పి అందరం మనకి.
అంతేనా? జాగ్రత్తగా అయ్యామో పకోడీలో, ఓకేనా?
నన్ను నా మీద డౌటా? నన్ను డౌట్ పడుతున్నావు?
వామ్మో,
వంటలకే వంటలు నేర్పించే నేను,
అబ్బా వేసిందిరా బాబు, వంటలకే వంటలు నేర్పిస్తుందట ఈమె, వంటలకే వంటలు నేర్పిస్తుందట. Note this point your honour.
వంటలకే వంటలు నేర్పించే రకం నేను.
వామ్మో చూద్దాం ఎట్లా చేస్తావో. నేనేం చెప్పను, కొలతలు చెప్పను, ఏం చెప్పను.
కొలతలు చెప్పాలమ్మా, తెలియకపోతే ఎట్లా?
అబ్బా వంటలక్కలకే వంట నేర్పించేదానివి నువ్వు.
నాకు వచ్చినవి నాకు వచ్చినవి నేర్పించే రకాన్ని నేను, తెలియనివి నేర్చుకునే రకం.
ఇప్పుడు దీంట్లో కొలతలు నేను చెప్పాలంటావు. ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలి, ఎంత సోడా ఉప్పు వేయాలి,
పాపం మరి మా ఆయన తినాలి కదా మమ్మీ, నా ఇష్టం వచ్చిన టేస్ట్ పాపం
ఎంత శనగపిండి వేయాలి, ఎంత బియ్యం పిండి వేయాలి, అన్ని చెప్పాలి ఇప్పుడు నేను మళ్ళీ ఆమెకి.
అవి తీసుకొచ్చి చెయ్యాలి, నేను కలుపుతాను.
ఓయ్ అమ్మ చూసారా ఇక అట్టుంటది పని. సరేలే ఏం చేస్తా, నేర్పియాలి కదా, నేర్పిస్తా ఇక మరి.
కొన్ని రోజులైతే మొత్తం నేనే కదా చేసుకునేది. నువ్వేమైనా చీటికి మాటికి వచ్చి అందిస్తావా మరి?
అవునవును అమ్మ, నేను రానమ్మా అంత దూరం, నేను రాను తల్లే.
అది అందుకని
Okay carry on. ఎంత బాగా కట్ చేస్తుందో చూడండి, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి భలే సన్నగా కట్ చేసింది కదా. ఇప్పటిదాకా కళ్ళల్లో నీళ్లు రాలేదంట, ఇప్పుడే వస్తున్నాయంట కళ్ళల్లో నీళ్ళు. ఎన్ని ఉల్లిగడ్డలు కట్ చేసావే? త్రీ. నాకు కూడా నాకు రావు తెలుసా ఉల్లిగడ్డలు కట్ చేస్తే. ఒక ఐదారు కట్ చేశాక కొంచెం ఘాటు అనిపిస్తుంది, కానీ నాకు ఉల్లిగడ్డలు కట్ చేస్తే రావు. దీనికి ఎమ్మటే వస్తాయి కానీ ఇప్పుడు వస్తున్నాయంట, ఇప్పటిదాకా రాలే నీళ్ళు. మొత్తానికి ఉల్లిపాయలు కట్ చేస్తుంది పకోడీ కోసం. ఎన్ని కష్టాలు వచ్చాయి తల్లి నీకు ఉల్లిగడ్డ కట్ చేసే కష్టాలు.
కష్టమేం లేదు, కష్టమేం లేదు మా ఆయనకే
బాగా వేసేసిందిరా నాయన. వాళ్ళ ఆయన కోసం చేస్తుంది కాబట్టి కష్టాలు ఏం లేవంట.
నీకు అయితే నీకు ఒక విషయం తెలుసా మమ్మీ? నిన్న నైట్ మా అత్తగారికి కొంచెం బొజ్జలో అనీజీగా ఉందంట. అయితే పడుకున్నారంట, కొద్దిగా తొందరగానే పడుకున్నారంట. పడుకున్న దగ్గర నుంచి ఇక నేనే కలలో వస్తున్నానంట. అత్తయ్య ఎలా ఉంది, అత్తయ్య బాగుందా, అత్తయ్య తగ్గిందా, అత్తయ్య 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 నేనే కలలో వస్తున్నానంట.
ఏ ఆ
పొద్దున్న నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, నువ్వే తిరుగుతున్నావే నా కళ్ళల్లో, అంతగానో ఏంటి అమ్మా ఇంతగానో వస్తున్నారు అనుకుంటున్నా, నువ్వు బాగానే ఉన్నావా, నీకు మంచిగానే ఉందా అని అడుగుతున్నారు.
సూపర్ అసలు. ఉమ్, ఉమ్. నేను హ్యాపీ అనకపోయినావా?
నేను చాలా మంచిగా ఉన్నా అత్తయ్య అని అంటే, ఒకటే ఒకటే కళ్ళలో వస్తున్నావు, కళ్ళు తెరిస్తే ఏం లేదు, మళ్ళీ కళ్ళు మూయంగానే నువ్వే వస్తున్నావు అని అంటున్నారు. మస్తు నైట్ అంతా నిద్రపోలేదంట.
అయ్యయ్యో,
మళ్ళీ పొద్దున్న లేసరికి ఏం లేదంట, బొ- ఆ, బొజ్జలో నొప్పి లేదు, ఉబ్బరం లేదు, ఏం లేదంట.
నువ్వు వెళ్ళి ఏం మంత్రం వేసావో కల్లో?
ఏమో ఫుల్ కలవరిచ్చిరంట నన్ను.
ఓ అమ్మ, ఇంటి నిండా పోతుంది ఉల్లిగడ్డ పొట్టు.
మరి ఫ్యాన్ వేస్తారు, వేసినప్పుడు పొట్టు ఎగురుతుంది, క్లీన్ చేస్తలే,
ఓ అమ్మా.
తీసేస్తలేవే. అమ్మో, ఎగిరిపోతున్నాయి.
సో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసింది కదా, ఇందులో ఫస్ట్ ఉప్పు కారం వేయాలన్నమాట. ఉప్పు కారం ఫస్ట్ వేసి బాగా కలపాలి.
టీవీ ఆపు.
ఓ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసింది కదా, కలుపుతుంది. మొత్తం అంతా విడిపోవాలి చక్కగా. ఉప్పు చేది ఉప్పు మళ్ళీ కావాలంటే కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఉప్పును కొంచెం కారం వేసి కలుపుకోవాలన్నమాట. కొంచెం కారం కూడా వేసాను. మంచిగా బాగా వాటర్ వచ్చేదాకా కలపాలన్నమాట దాన్ని. అట్లా కలిపితే ఏంటంటే మాక్సిమం పిండి మనం వీటితోటే కలిపేసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ యూజ్ చేయకుండా చివర్లో కొంచెం కావాలంటే వాటర్ మనం చల్లుకుంటూ కలుపుకోవాలి. మంచిగా ఇట్లా ఇట్లా నలుపుకుంటూ, ఆ అట్లా అట్లా నలుపుకుంటూ కలపాలి. అండ్ ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేయాలి. కొంచెం జీలకర్ర వేసాను. ఇప్పుడు ఇందులో మనం శనగపిండి వేసుకోవాలి. శనగపిండి
మొత్తం ఎగురుతుంది.
కొంచెం బియ్య పిండి కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం అంత ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం, అంతే. బాగా కలపాలన్నమాట ఇప్పుడు దీన్ని. అండ్ ఇందులో ఒక స్పూన్ అంత సోడా ఉప్పు, ఒక చిన్న బుల్లి స్పూన్ అంత చూపిస్తాను, నా దగ్గర ఏ స్పూన్ ఉంటుందో.
ఇవ్వండి, స్పూన్ ఉంది కదా, దీంతో.
నా గోర్లు నొప్పి వస్తుంది.
సో చూడండి, ఆనియన్లో వచ్చిన వాటర్ తోటే మ్యాక్సిమం కలపడం జరుగుతుంది. సో కొంచెం మనం వాటర్ చల్లుకోవచ్చు ఈ స్టేజ్లో, అయినా కొద్దిగా చేయబట్టు. చూడండి, మ్యాక్సిమం కలిసింది. కొంచెం అంతా వాటర్ చల్లుకుంటూ చేయబట్టు, కొంచెం పట్టు. ఇది పట్టించిన పిండి కాదు, ఇది కొన్న పిండి. నేను మ్యాక్సిమం పట్టించిన పిండే వాడతాను, కాకపోతే కొంచెం అది చాలా రోజులైంది పట్టించి. పట్టించిన పిండి అయితే జిగురు బాగా వస్తుంది అనమాట, సాఫ్ట్గా ఉంటుంది. ఇది కొన్న పిండి కాబట్టి కొంచెం రఫ్గా ఉంటుంది, కాబట్టి ఇది రఫ్గా ఉంటుంది, అందుకే ఇట్లా కనపడుతుంది. ఇంకొంచెం శనగపిండి పడుతుంది, వేస్తాను.
ఇంకొంచెం పిండి పట్టిద్ది.
ఈ పకోడీ పిండి కలపడం అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ మీద నేను ఆయిల్ పెట్టొస్తాను. ఈమె పకోడీలు వేయిస్తుందో. సో ఆయిల్ పెట్టాను. సో నూనె కాగిందనమాట, కొంచెం వేసి చూసి పక్కన పడేయాలి, అందులో వేయక. ఓకే, ఇప్పుడు శ్రీతజ పకోడీ కొంచెం పెద్దగా పకోడీలు వేస్తున్నా శ్రీతజ. వావ్, అసలు అసలు మీ ఆయన పొంగిపోవాలి నిన్ను చూసి. సూపర్ వేస్తుంది పకోడీలు. మరీ నిండా వేయకు. ఇప్పుడు హైలో పెట్టుకో. మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా వే వేయించాలి. రైట్ హ్యాండ్ పెట్టు, ఏం కాదు. ఏయ్, నూనె బాగా కాగింది కదా, వెంటనే వేగిపోయాయి చక్కగా. ఇంకా కొంచెం వేగాలి, అంటే ఫస్ట్ కాగిందిగా నూనె బాగా.
సిమ్లో అయితేనే లోపలివి వేగుతాయి.
సూపర్ చేస్తుంది శ్రీతజ పకోడీలు. మా సిత్తుగాడికి దిష్టి కొడుతుందో ఏమో. ఏ సిగ్గింగ్ రే, you సిగ్గింగ్ రే, నీకు సూట్ కాలేదే, సిగ్గింగ్ సూట్ కాలే నీకు. నువ్వు రౌడీ బేబీ,
రౌడీ బేబీ.
నువ్వు రౌడీ బేబీ, సిగ్గింగ్ సూట్ కాలే నీకు.
కానీ మస్తు వచ్చింది మమ్మీ.
చాలా బాగా వచ్చినాయి.
తీనాయిగా ఇది లోపల అయినట్టేనా?
ఆ తీ తీ. ఇప్పుడు వేసేవి సిమ్లో వేస్తావు కదా, వేయగానే హైలో పెట్టేసేయి, సరేనా? నీ నూనె మంచిగా డ్రైన్ చేయి. అట్లా అని తీయాలి.
ఎస్, ఇప్పుడు ఇవి మా కోసం ఫస్ట్ అనమాట. సాయి రాలే ఇంకా, మన కోసం మనం వేసుకొని తిందాము, సాయి వచ్చిన తర్వాత మళ్ళీ వేస్తా అని చెప్పింది.
ఈ లోపు నాకు ప్రాక్టీస్ అవుతుంది,
ఈలో ప్రాక్టీస్ అయిద్దంట,
ఆయనకు మంచిగా వేసి పెట్టచ్చు.
ఆయనకు మంచిగా వేస్తుందట. ఈ పిచ్చిగా వచ్చినవన్నీ మేము తినాలట. ఈ పిచ్చిగా ఏం రాలే, మంచిగా వచ్చినాయి పకోడీలు, పకోడీలానే వచ్చినాయి, చెకోడీలా రాలే. సో సెకండ్ వా వేస్తుంది. ఎస్, ఇంకొన్ని, ఇంకో రెండు అయినానా?
వద్దులే ఏ కానీ మమ్మీ
ఎక్కడ పెట్టి రావాలి?
దేవుడి దగ్గర మనం ఏది చేసినా ఫస్ట్ దేవుడి దగ్గర పెడతాం కదా.
దేవుడి దగ్గర పెట్టి రావాలా? ఫస్ట్ టైం వేస్తుంది. Okay done. దేవుళ్ళకి కూడా పకోడీ పెట్టాం మేము, తెలుసా? మేము ఏది చేసినా ఫస్ట్ దేవుడి దగ్గర పెడతాం అనమాట. అందుకని అందులో శ్రీతజ ఫస్ట్ చేస్తుంది కదా, ఇక అందుకే దేవుడి దగ్గర పెట్టామన్నమాట.
అంటే దేవుడి దగ్గర అంటే not only for దేవుడు, it's it is also for my daddy, తాత, చెల్లి, మామ, అందరికి వాళ్ళకి ఇష్టం కదా.
అందరికీ అందరికీ. ఇప్పుడు మంచిగా వేగుతున్నాయి సెకండ్ వాయిలో.
సో ఫైనలీ పకోడీ చేయడం కూడా వచ్చిందనమాట.
ఏమొచ్చింది?
పకోడీ చేయడం కూడా వచ్చింది.
వచ్చేసింది. మ్యాగీ చేస్తుంది, టమాటో కూర చేస్తుంది, పాలకూర చేస్తుంది, బిర్యానీ చేస్తుంది.
పాలకూర చేస్తా, బిర్యానీ చేస్తా,
సో ఫైనల్లీ పకోడీ చేయడం కూడా వచ్చింది.
ఆలు కర్రీ చేస్తా, ఫ్రైడ్ రైస్ చేస్తా, పోపన్నం చేస్తా, ఉప్మా చేస్తా, ఇన్ని చేస్తా, దోశ చేస్తా, ఇంకేం టమాటో చట్నీ చేస్తా,
మొన్న చేసింది వాళ్ళ అత్తగారింట్లో ఉప్మా. ఫైనల్లీ పకోడీ చేయడం వచ్చిందని చెప్తుంది అనమాట.
చాలా చేస్తా. కర్రీస్ కూడా చేసే టైప్ ఆఫ్ ప్రాసెస్ ఉంటుంది. కొన్నిటికి ముందు ఉడకబెట్టాలి, కొన్నిటికి ఉడకబెట్టద్దు. సింపుల్. వంట పెద్ద టఫ్ ఏం కాదు.
వచ్చేసింది మా అమ్మాయికి వంట వచ్చేసింది.
ఏదో ఇంకా మా ఆయన ఏమన్నా రకరకాల టేస్ట్లు కోరుకుంటే అవి నేర్చుకోవాల్సి వస్తుంది.
అంతే ఉందిగా జై YouTube.
Vismai foods my favourite.
అందరికీ ఫేవరెట్ అది.
తీయచ్చా ఇంకా?
తీసే వేగినాయి, మస్తు వేగినాయి. హోటల్ స్టైల్ పకోడీ టైప్లో ఉంది. ఇంకొంచెం ముందే తీయొచ్చు శ్రీత.
నల్లగా అవుతున్నాయి కదా.
తీసాక నల్లగా అవుతున్నాయి ఆ వేడికి కాబట్టి ఇంకొంచెం ముందే తీయొచ్చు. చూడండి పట్టు కాలుతుంది. బా సూపర్ టేస్ట్ ఉంది, క్రిస్పీగా ఉన్నాయి. కాకపోతే కొంచెం ముందు తీసి శ్రీత, బాగుంది, చాలా క్రిస్పీగా వచ్చినాయి. కొంచెం ముందు తీస్తే ఏంటంటే కలర్ కూడా ఇంకా సూపర్ వస్తుంది.
Crunchy crunchy.
అది
శ్రీతజ ఏమో వాళ్ళ ఆయన కోసం పకోడీ చేస్తుంది, వాళ్ళ ఆయన ఏమో శ్రీతజ కోసం థమ్స్అప్ తీసుకొచ్చాడు. ఏయ్ ఎందుకు చేయడ్డు పెట్టుకుంటున్నావు?
ఇప్పుడే తడి తడిగా చచ్చిపోయాను.
సిగ్గుపడుతున్నావా? సిగ్గుపడుతున్నా అల్లుడు.
సిగ్గు సిగ్గు కాదు యాక్చువల్లీ టైం.
పకోడీలోకి థమ్స్ అప్.
పాపం మమ్మీ అలా తీయకే.
ఇది ఫ్రిడ్జ్లో పెడతా.
పెట్టు మా ఫ్రిడ్జ్ చూడు.
ఆ,
ఏ
ఆ.
ఇవాళ మొత్తం మా ఫ్రిడ్జ్ క్లీన్ చేపించా అనమాట అమ్మాయిని పిలిచి.
కొత్త ఫ్రిడ్జ్,
సో అందుకని చాలా నీట్గా ఉంది. మా అల్లుడు ఊపిరి పీల్చుకున్నాడు, ఊపిరి పీల్చుకున్న అల్లుడు.
కొత్త ఫ్రిడ్జ్ వచ్చింది. నిలువు కదా, నిలువుగా తీస్తున్నావు.
ఎలా ఉంది శ్రీవారు? ఎలా ఉంది పకోడీ?
అదే అదే అదే.
కరు కరు అంటుంది,
నచ్చింది. ఇప్పుడు స్టార్ట్ అయింది కన్నా వీడియో. ఎలా ఉంది?
తిరుగుతున్నారు ఇల్లు.
కరు కరు అంటుంది.
కరుం కరుం అంటుందా? బాగుందా టేస్ట్?
బాగుంది కదా.
నేనే చేసా.
ఉమ్, అందుకే నీకోసం థమ్స్అప్ తీసుకొచ్చా.
అబ్బో టేస్ట్ బాగుందా?
సూపర్.
నచ్చిందా? అయితే చేస్తాను మళ్ళీ మళ్ళీ తర్వాత మన ఇంటికి వెళ్ళాక
ఉమ్, ఉమ్.
ఎవరు?
స్నాక్స్లు నేర్చుకుంటా.
అవునవును, అప్పుడు మా ఇంటికి వచ్చారు.
చిల్లీ కూడా వేసావు కదా.
బాగున్నాయా?
వాళ్ళే వచ్చారు.